అందరికీ నమస్కారం. Welcome to BVM Andhra Pradesh. ఈరోజు ముఖాముఖి కార్యక్రమానికి సంబంధించి చిత్తూరు జిల్లా National Human Rights Crime Control Force మహిళా వింగ్ సెక్రటరీ సల్మా గారు మనతో ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈరోజు మహిళల హక్కులు ఏ విధంగా ఉన్నాయి, మహిళలకి చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది, ఇంకా ఏ విధంగా ముందుకెళ్ళాలి అంశాలపైన మేడం గారు మనతో మాట్లాడడానికి అయితే వచ్చినారు. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, అసలు National Human Rights Crime Control Force అని ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు, దాన్ని మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
Sir, National Human Rights Crime Control గత సంవత్సరం కాలం ముందు స్టార్ట్ చేయడం జరిగింది. నేనైతే ఫిబ్రవరి 5వ తేదీ ఈ సంస్థలో నాకు స్థానం కల్పించింది సార్.
ఓకే, మీరు ఈ సంస్థను ఎందుకు తీసుకున్నారు మేడం?
సార్, నాకు ఇంతకు ముందు నేను వేరే సంస్థల్లో పనిచేశాను సార్.
ఓకే.
కానీ సరైన అవగాహన, సరైన అక్కడ ఏ ఒక్క విషయానికి కూడా కేర్లెస్గా దాన్ని పట్టించుకోకుండా పేరుకు నామకే వాస్తే హ్యూమన్ రైట్స్ అన్నట్టు ఉంటే, దానికోసం ఈ సంస్థలో ప్రతి ఒక్కరు ఏ ఒక్కరైనా వచ్చి న్యాయం కోసం అడిగితే దానికి కావాల్సిన విధంగా వాళ్ళు దానికి తోడ్పడి న్యాయం జరిగేటట్టు చేస్తారనే ఉద్దేశంతో చేస్తున్నారని చూడడంతో నేను ఈ సంస్థని ఎన్నుకోవడం కూడా జరిగింది సార్.
అంటే ఇంతకు ముందు మీరు వర్క్ చేసిన సంస్థలో ఏం న్యాయం చేయలేదు, ఈ సంస్థలో ఏం న్యాయం చేశారు, మీరు ఏం చూశారు?
అంటే నామకే వాస్తే హ్యూమన్ రైట్స్.
ఓకే.
ఓకే, దాని తర్వాత ఇంకేదైనా సమస్య వచ్చింది అనుకోండి, దానికి ప్రోటోకాల్, ఇంకా దానికి ఇంకో విషయం సంథింగ్ సంథింగ్ ఎక్స్పెక్టేషన్స్, ఆ ఎక్స్పెక్టేషన్స్తో కూడిన పట్ల వాళ్ళు న్యాయం చేసేవాళ్ళు. అలాగా ఈ హ్యూమన్ రైట్స్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్లో అయితే మనకు ఎవరైతే మన దగ్గర న్యాయం కోరడానికి వస్తారో వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడగలమో అని ఆలోచిస్తారు.
ఓకే.
సో దానికోసం ఆ సహాయం చేసి మనము ఎన్నుకున్న సంస్థని, ఎన్నుకున్న దాన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. మనం చేసిన దానికి కూడా గుర్తింపు వస్తుంది అనే ఉద్దేశంతోనే నేను వచ్చినా సార్.
ఓకే. అంటే ఇంతకు ముందు మీరు పని అంటే ఇప్పుడు దాకా మీరు చెప్పింది ఏమంటే సమస్య పరిష్కారం అన్నారు మీరు ఫస్ట్. అంటే ఇంతకుముందు పనిచేసిన దాంట్లో అంటే మీ వ్యక్తిగత సమస్య లేకపోతే ప్రజా సమస్యలా?
ప్రజా సమస్య సార్.
అంటే ఇంతకుముందు మీరు ఉన్న దాంట్లో ప్రజా సమస్యలు క్లియర్ చేయడం లేదా?
ప్రజా సమస్యలు అంటే వాళ్ళకైతే వాళ్ళు ఎవరైతే తోడ్పడతారో ఎక్స్పెక్టేషన్, అమౌంట్ పరంగా ఏవైనా యాక్టివిటీస్ డబ్బులు తీసుకోవడం అలా చేస్తున్నారు.
డబ్బులు తీసుకోవడం,
హ్యూమన్ రైట్స్ అంటే ఇది సంస్థ కంప్లీట్ గా మనము స్వచ్ఛంద సంస్థ.
ఓకే.
మన దగ్గర న్యాయం కోసం ఎవరైతే కోరుకొని వస్తారో వాళ్ళకి న్యాయం చేసే అధికారంలో ఉండే సంస్థ.
ఓకే.
అది డబ్బులు తీసుకొని చేస్తే దానికి చెల్లుబాటు కాదు. అందుకు ఇంకా ఎవరైనా పరిష్కారానికి వచ్చినా కూడా డబ్బు ఎక్స్పెక్టేషన్, డబ్బు ఇస్తేనే చేయగలరు, లేదంటే లేదు. ఇంకా మనం చేయాలని ఎదురుగా వెళ్ళినా కూడా మన పైన కూడా వాళ్ళు ఇంకా ఆమె చేయదు అనే ఆ ఉద్దేశం తీసుకొచ్చినారు. కాబట్టి ఇంక ఇక్కడ వస్తే ప్రతి ఒక్క చిన్న సమస్యను కూడా చాలా గుర్తించి అన్ని విధాలుగా సహాయం చేసి వాళ్ళకి న్యాయం చేపించాలనే ఉద్దేశంతో ఈ సంస్థ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే ఓకే, ఈ డబ్బుల గురించి దీని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాము.
ఓకే,
స్టార్టింగ్ మీరు జాయిన్ అయినప్పుడు మీకు డిస్టిక్ మహిళా వింగ్ ఇచ్చినారా లేకపోతే ఎక్కడైనా స్టార్టింగ్లో ఇచ్చినారా?
లేదు సార్, నాకు ఇవ్వడమే ఇదే సార్.
స్టార్టింగ్ మహిళా డిస్టిక్ మహిళా వింగ్ ఇచ్చారు.
అవును సార్.
సో ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఏం చూశారు వాళ్ళు,
అంటే నాలో చూసింది వీళ్ళు, నేను అందరికీ సోషల్ వర్క్ అందరినీ హెల్ప్ చేయడంలో మంచి ఉద్దేశంతో ఎదురు వస్తాను అన్నది
ఏమేమి హెల్ప్ చేసినారు ఇప్పుడు దాకా మీరు అందరికీ?
సార్. ఆర్థికంగా అయితే ఏం చేయలేదు సార్. ఎవరైనా ఏదైనా సమస్యలు ఉంటే దానికి తగ్గట్టు సలహా ఇవ్వడము, వాళ్ళతో పాటు వెళ్ళి ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలని వెళ్ళాను. ప్రతి ఒక్క చోట అఫీషియల్స్ లో వెళ్ళాను, వెళ్ళేసి పోలీస్ స్టేషన్స్ లో వెళ్ళాను, వాళ్ళకి తగిన న్యాయం చేయడానికి తోడ్పాటు చేసినాను. చాలా మంది నా వరకు సాటిస్ఫైడ్ అయ్యారు కాబట్టి, ఆ గుర్తింపు వాళ్ళు గ్రహించారు కాబట్టి నాకు ఈ సంస్థలో ఈ గుర్తింపుని ఇచ్చినారు సార్.
ఓకే, ఇప్పుడు దాకా ఈ సమస్యలకు వచ్చిన తర్వాత మీరు చేసిన మంచి పనిలో the best ఏదన్నా మీకు ఏదన్నా ఉందా ఎగ్జాంపుల్కి?
బెస్ట్ అంటే సార్ అన్నీ చేశాము, బట్
అంటే బెస్ట్ అంటే ఇది అది చేసినప్పుడు మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కానీ, ఒక దీనిలో వచ్చిన దానికి హ్యాపీగా చేశాను నేను, బాగా క్లియర్ చేశాను చెప్పి ఏదన్నా the best ఏదైనా ఎగ్జాంపుల్ ఏదైనా ఉంటుందా?
మెయిన్ వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాం సార్.
ఓకే, ఎక్కడెక్కడ చేశారు?
సార్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పుంగనూరులో మన మామూలుగా మన బయట కల్చర్ వాళ్ళ పరంగా ఫిబ్రవరి 14th Valentine's day celebrate చేసుకుంటా ఉన్నారు సార్.
ఓకే,
సో దానికోసం 2018లో బ్లాక్ డే మన ఆర్మీస్ 40 మెంబర్స్ చనిపోవడం జరిగింది చూడండి సార్.
ఎస్, యా.
అలాంటి వాళ్ళకి బ్లాక్ డేగా నిర్వహించి వాళ్ళ ఫొటోస్ పెట్టి స్కూల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం సార్. అదొక సాటిస్ఫాక్షన్ చాలా అయ్యింది సార్ నాకు. దానికి మా సంస్థ చైర్మన్తో
అంటే ఎట్లా మీరు లవర్స్ డేని స్టాప్ చేయాలని చెప్పి వెళ్ళినారా లేకపోతే ఆ బ్లాక్ డేకి సంబంధించి వెళ్ళారా? అవేర్నెస్ ఏం కల్పించారు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి లవర్స్ డే స్టాప్ చేయాలి, దాంతోపాటు బ్లాక్ డే మనకంటూ మనకు సార్ అది మన కల్చర్ కాదు కదండి సార్.
ఓకే, లవర్స్ డే ఎందుకు స్టాప్ చేయాలి? ఏం కల్చర్ కాదు అంటే చేస్తున్నారు కదా. అంటే లవర్స్ డే అనేది క్యాలెండర్లో ఒక డేట్ ఇచ్చేసి ఫిక్స్ చేస్తారు, చేసి చేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం మీరు. అంటే క్యాలెండర్ మార్చలేరు కదా మీరు, ఇప్పుడు మీరు మార్చలేరు కదా.
క్యాలెండర్ అయితే మార్చలేము, డేట్ అయితే ఒకటే, కానీ లవర్స్ అనేది మన చాలా వరకు లవర్స్ చాలా అందరూ బాగుపడే విధంగా ఉన్నాయని మీరు అనుకున్నారా సార్?
ఎవరు నేను బాగుపడే విధంగా ఉన్నారని నేను అనుకోవడం లేదు, కానీ ఒక మహిళా వింగ్లో మీరు ఉన్నారు. ఈ లవర్స్ డే కల్చర్ అనేది మనకి ఎప్పటి నుంచినా వస్తూ ఉంది, ఏ విధంగానే వస్తూ ఉంది, ముందుకు వెళ్తానే ఉంది. సో దాన్ని స్టాప్
సార్ వ్యాలంటైన్స్ డే అంటే, వాలంటైన్ అంటే ఇండియనా సార్?
ఇండియన్ కాదు కాదు, అవును,
కాదు కదా, అది బయట కల్చరే కదండి సార్. వాళ్ళు ఎవరు సెలబ్రేట్ చేశారనేసి మన ఇండియన్స్ ఎందుకు సెలబ్రేట్ చేయాలి సార్ ఇండియాలో?
ఇంకా చాలా చేస్తున్నారు కదా దీంతో పాటు.
బట్ మనకు అదే డేట్ రావడానికి కారణానికి అది మనం చేయాల్సిన అవసరం లేదు కదా.
అంటే దీనికి సంబంధించి మీరు కాలేజీలోకి వెళ్ళేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం కానీ, బయట ఎక్కడైనా అవేర్నెస్ చేయడం కానీ, ఇట్లా ఏమైనా చేశారా?
చేశాను సార్.
రెస్పాన్స్ ఏ విధంగా ఉంది అక్కడ?
రెస్పాన్స్ అయితే అక్కడ చాలా వరకు బాగా వచ్చింది సార్. పేరెంట్స్ లో కూడా ఇంకా ఫ్యాకల్టీస్ లో కూడా ఇది మంచి ఒపీనియన్ అని చెప్పేసి కూడా చెప్పారు సార్.
ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ మహిళా వింగ్లో అట్లా మీరు ఉన్నారు కాబట్టి మీరు చాలా చూస్తుంటారు. ఈ చట్టాలన్నీ కూడా మహిళలకు ఫేవరబుల్ గానే ఉన్నాయి, మహిళలకు సపోర్ట్ గానే ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ పోక్సా కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని అయితే మహిళలకు సంబంధించి ఉన్నాయని చెప్తున్నారు. సో అదే క్రమంలో కూడా మహిళల నుంచి కూడా చాలా మంది మగవాళ్ళు, అమ్మాయిల నుంచి చాలా మంది అబ్బాయిలు కూడా లైఫ్ స్పాయిల్ అయిపోతున్నాయి. సో అది కరెక్ట్ వే అంటారా?
తప్పే సార్. అది ప్రతి ఒక్కటి అమ్మాయి మోసపోతుందని తప్పు సార్. అమ్మాయిలు ఎంత మోసపోతారో అబ్బాయిలు కూడా మోసపోతున్నారు. దానికి తగ్గట్టు మంచి అవేర్నెస్ రావాలంటే ఇలాంటివి యాక్టివిటీస్ వాళ్ళకి తెలియాలి సార్. కొన్ని జెండర్ వేరు కాకపోవచ్చు కానీ జెండర్ వేరు అవ్వచ్చు, బట్ వాళ్ళలో ఫోబియాస్ వీళ్ళలో ఫోబియాస్ ఈక్వల్ ఒకటే ఉంటాయి. కానీ వాళ్ళకి ఎంత మోటివేట్ చేస్తామో అమ్మాయిలకి, అబ్బాయిలకు కూడా అదే విధంగా మోటివేట్ చెయ్యాలి సార్.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, లేకపోతే బయట వర్కింగ్ చేసే ప్లేస్లో కావచ్చు, మహిళల పైన చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మహిళలకి ప్రొటెక్షన్స్ లేదు అని చెప్పి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి కొన్ని చట్టాలు కూడా మన దగ్గర ఉన్నాయి. అదేదన్నా చట్టాలు మీరు కొన్ని చెప్పగలరా?
అవును సార్. Sir, Visakha versus guidelines అది ఆ ఒక్క చట్టం ఉంది.
Visakha guide lines అని చెప్పి.
ఇంకో ఆ ఒక్క
ఓకే, విశాఖ గైడ్ లైన్స్ ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది?
సార్, ఇది రాజస్థాన్లో బన్వారీ దేవి అనే ఆమె చైల్డ్ కేర్ డెవలప్మెంట్ అనేసి రాజస్థాన్ గవర్నమెంట్తో టైఅప్ అయ్యి దాంట్లో బాల్య వివాహాలను అరికట్టే విధంలో ఆమె పాటుపడుతూ ఉండేది. అందులో ఒకటి 1992లో రాజస్థాన్లో ఒక బాల్య వివాహం జరుగుతుంటే దాన్ని అడ్డుకోవడానికి వెళితే ఆమె పైన మూకుముడిగా ఒక 5 మంది ఆమె పైన రేప్ చేశారు. సో రేప్ చేసినప్పుడు ఆమెకు ఆ జరిగింది అన్యాయానికి అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్తో, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్తో వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు పట్టించుకోలేదు. దాంట్లో డైరెక్ట్గా మనం ఆమె వచ్చి సుప్రీం కోర్టుకు అప్రోచ్ అయ్యింది. సుప్రీం కోర్టుకు అప్రోచ్ అయితే 1992లో సుప్రీం కోర్టుకు అప్రోచ్ అయితే 1997లో ఆమెకి Visakha express, Visakha Guidelines అనే ఇది చట్టాన్ని ఏర్పరిచినారు సార్.
Visakha guide lines. ఓకే అమ్మ, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మహిళా వింగ్లో మీరు ఉన్నారు, ఎన్నెన్నో మహిళా కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ విధంగా ముందుకెళ్తున్నారు.
ఓకే
సో టీచర్స్ది ఎంత పాత్ర ఉంటుందో పేరెంట్స్ కూడా అంతే పాత్ర ఉండాలి. అమ్మాయిల విషయంలో కావచ్చు, అబ్బాయిల విషయంలో కావచ్చు, చాలా మంది పేరెంట్స్ నెగ్లెక్ట్ వల్లనే కొన్ని కొన్ని అఘాయిత్యాలు అయితే పాల్పడుతున్నారు. మీరు పేరెంట్స్ని కలిసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి ఏదైనా ట్రై చేసినారా ఇప్పటిదాకా?
సార్, పేరెంట్స్తో చెయ్యాలనుకున్నాం కానీ మనకు ఈ హాలిడేస్ రావడం వల్ల 10th exams రావడం వల్ల కొద్దిగా గ్యాప్ వచ్చింది సార్.
ఓకే.
కాకపోతే ఈ మధ్య జరిగిండే పెంగరిగుంట హై స్కూల్లో ఆ అమ్మాయి చనిపోవడం వల్ల అప్పుడు మేము కండక్ట్ చేయాలనుకున్నాము మా సంస్థ తరపున. బట్ అక్కడుండే ఫ్యాకల్టీస్ తో మాట్లాడడం జరిగింది
అంటే అమ్మాయి చనిపోయిందని చేయాలనుకున్నారా లేకపోతే అనుకుని చేయాలనుకున్నారా?
సార్. అప్పటికి మనకు ఇంత లోతు ఉన్నాయనేసి తెలియదు కదండి సార్.
ఓకే
చనిపోయిన తర్వాతే కదా ఇంత పేరెంట్స్ లో కూడా ఇంత మిస్బిహేవింగ్, అంటే వాళ్ళలో ఉండే అవేర్నెస్ లేదు అనే ఉద్దేశంతో.
ఓకే. మీరు ఈ సంస్థలో జాయిన్ అయినారు అమ్మ, మీరు పర్సనల్గా ఏం వర్క్ చేస్తారు? మీరు house wife.
పర్సనల్ గా నేను house wife,
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
Auto driver.
Auto driver. అంటే ఈ సంస్థలో జాయిన్ అవ్వడం వల్ల I mean మీరు ఏదైనా జాబ్ చేసుకుంటే మీ ఆయనకి సపోర్ట్గా ఉంటారు, మీ పిల్లలకి సపోర్ట్గా ఉంటారు. దీంట్లో మీకు ఎటువంటి శాలరీ కూడా వచ్చేదానికి అయితే ఆస్కారం లేదు. అంటే ప్రజాసేవకు సంబంధించి మీ ఆయన మిమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, అదేవిధంగా మీ ఫ్యామిలీకి సంబంధించి గెట్టింగ్ చేసుకోవాలంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా. అంటే మీరు దాన్ని అన్ని దృష్టిలో పెట్టుకునేసి దీన్ని పక్కదారి పట్టించడానికి అవకాశం ఉంది కదా.
అలా అయితే ఏ విషయంలో కూడా జరగదు సార్. యాక్చువల్గా మా ఆయన వచ్చి ఆటో డ్రైవరే, బట్ నేను హౌస్ వైఫే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తారు. పెద్దగా మాకు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉండవు. నాకు ఇచ్చే ఇంటి విషయంలో సమయాన్ని కొంచెం వృధా, కొంచెం నేను సేవ్ చేసుకొని ఆ టైంలో ఎవరికైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో, ఇందులో నేను సంపాదించాలనే ఉద్దేశంతో అయితే రాలేదు. నేను ఒకరి దగ్గర మోసపోలేదు, నాలాగా వేరే వాళ్ళు కూడా మోసపోకూడదు అనే ఉద్దేశంతోనే ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం వితౌట్ శాలరీతో చేయాలనుకుంటున్నాం.
ఓకే అమ్మా, మీరు చిత్తూరు జిల్లా వింగ్ మహిళా వింగ్లో ఉన్నారు, మీరు హౌస్ వైఫ్ అంటున్నారు. మీరు ఒకవేళ చిత్తూరు డిస్టిక్ మొత్తం ప్రాబ్లం వచ్చినా మీరు వెళ్ళేసి అక్కడ సాల్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఖచ్చితంగా.
అలా ఉన్నప్పుడు చిత్తూరు జిల్లాలో ఏదైనా నగిరి కావచ్చు, మీకు లాంగ్ ప్లేస్ నగిరి కావచ్చు, అక్కడ ఏదైనా మహిళలకు సంబంధించి ఏదైనా జరిగినప్పుడు ఇక్కడ నుంచి మీరు హౌస్ వైఫ్ అక్కడికి వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేసే అంత టైం మీకు ఉంటుందా? మీ వాళ్ళు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా మీరు?
సపోర్ట్ అయితే మా సంస్థ తరపున ఉన్నారు సార్.
మీ సంస్థ కాదు, మీ ఫ్యామిలీ పరంగా అయితే.
ఫ్యామిలీ పరంగా చేస్తారు సార్.
ఓకే.
సోషల్ సర్వీస్కి నేను చెయ్యాలంటే నన్ను ఫుల్ కోఆపరేట్ చేయడం మా హస్బెండ్ సార్. మా హస్బెండ్ కోఆపరేషన్ ఉండడం వల్లే నగరి కాదు సార్, ఈ స్టేట్ లో ఎక్కడైనా ఉన్ని నేను వెళ్తాను అనే నమ్మకం అయితే నాకుంది. నేను సేవ చేస్తాననే బాధ్యత కూడా నేను చేస్తాను సార్.
ఓకే, మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు దాకా మీరు కూడా చెప్పినారు నేషనల్ హ్యూమన్ రైట్స్ సంబంధించి కొన్ని మానవ హక్కులకు సంబంధించి డబ్బులు తీసుకోవడం కానీ ఇట్లా బ్లేమ్ చేయడం కానీ అటు చేస్తానని చెప్తున్నారు. సో అదే దావలో మీ సంస్థ కూడా వెళ్ళదని చెప్పేసి ప్రజలు ఏ విధంగా నమ్మాలి?
అంటే ఇంతకుముందు మనం చేసిన దాంట్లో మీరు ఎంక్వైరీ చేయించండి, అదేమైనా ఉందేమో కనుక్కోండి. అదైతే ఫ్రాంక్ గా నేను చెప్పగలను.
సరే, ఒక నెంబర్ కాల్ చేస్తామా? BVM TV Andhra Pradesh నుంచి కాల్ చేస్తున్నాం.
నమస్తే సార్.
మా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు national human rights crime control force Chittoor district wing మహిళా సెక్రటరీ సల్మా గారు మాతో ఉన్నారు.
అవును సార్.
అదే ఇప్పుడు దాకా మీకు సంబంధించి ఏదో మీకు ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు మీరు అప్రోచ్ అయినారు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని చెప్పి చెప్పినారు.
అవును సార్.
అసలు ఏ విధంగా అయిందమ్మా? మీకు ఏం ప్రాబ్లం వచ్చింది, మీరు ఎప్పుడు అప్రోచ్ అయినారు?
మేము ఒక 2 months back sir, మా అబ్బాయిది ఏదో కొంచెం ప్రాబ్లం అయ్యిందంటే దానికోసం సార్ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాము.
okay, మీకు ఎవరు చెప్పారమ్మా వాళ్ళతో కన్సల్ట్ అయితే మీకు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని?
సార్ ఇక్కడే వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అక్కడ విలేజెస్ లో అట్లా చేస్తా అన్నారు. సో అట్లా తెలుసు సార్.
ఏ విలేజ్లో చేసినారమ్మా వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్?
ఇక్కడ 4 రోడ్ల దగ్గర పెద్దపురము,
ఓకే,
ఇంకా దగ్గర దగ్గర విలేజ్ అంతా చేశాను అంటే చెప్తా అన్నారు. అట్లా తెలుసు, అందుకనే కాంటాక్ట్ అయినాము.
ఎవరితో కాంటాక్ట్ అయ్యారమ్మా?
సార్తో వాళ్ళతో మాట్లాడితే మాదే సారు, ఇంకా వాళ్ళ టీం అంతా ఉన్నారు సార్. ఇంకా అందరి టీం.
ఓకే, మీకేం సమస్య వచ్చింది?
మా అబ్బాయి ఇష్యూ సార్ కొంచెం, అది పర్సనల్, అదే సార్ పర్సనల్ కొంచెము.
అంటే పర్సనల్ అయితే చెప్పొద్దండి, పర్సనల్ అయితే చెప్పొద్దండిలే.
మళ్ళీ ఇంకా కాదనుకున్నాను, ఇంకా అందుక మళ్ళీ సార్ వాళ్ళు హెల్ప్ తీసుకొని, సార్ వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ చేసినారు. నాతో పాటు వచ్చి అసలు నా వాళ్ళ ప్రాబ్లం లాగా తీసుకొని అసలు చాలా హెల్ప్ చేసినారు సార్.
ఈ బాల్య వివాహాల గురించి అయితే చెప్పడం జరిగింది. ఇంకా బాల్య వివాహాలు చేసుకోవడం అంటే ఇంత చట్టాల డెవలప్మెంట్ అవుతున్నా కూడా, ప్రభుత్వాలు ఇస్తున్నా కూడా మనం చాలా చూస్తున్నాం. గవర్నమెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఐసిడిఎస్ కావచ్చు, ఇట్లా చాలా పెడుతున్నారు. అయినా కూడా బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. సో దీనిపైన మీరేం చెప్పాలనుకుంటున్నారు?
సార్, బాల్య వివాహాలు అంటే మా అమ్మమ్మ వాళ్ళు తాత వాళ్ళ కాలంలో అయితే సరిపోయింది సార్.
యా,
ఇప్పుడుండే సిచ్యువేషన్ లో బాల్య వివాహాలు చేసే వాళ్ళకి ఎంత నేరమో చేయించే వాళ్ళకి కూడా అన్ని శిక్షలు ఉన్నాయి సార్.
ఎస్, అవును.
ఎవరైతే పెద్దోళ్ళు ఉంటారో, ఎవరైతే పెళ్లికి వెళ్ళింటారో అటుపక్క ఇటుపక్క అందరికీ జైలు శిక్ష ఉంది సార్. దానివల్ల చాలా చాలా ఇంకా వివాహం చేసే వాళ్ళ భార్య భర్త అంటే బాలులే కాబట్టి చాలా వరకు నరకయాతన అనుభవిస్తారు సార్.
అంటే
సరైన అవగాహన లేకుండా వాళ్ళకి
దీనిపైన ఏదైనా అవేర్నెస్ క్యాంపులు పెట్టడం కానీ ఏదైనా చేసేదానికి ఉందా?
ఉంది సార్, చెయ్యాలి సార్, ఖచ్చితంగా చెయ్యాలి.
ఓకే.
రూరల్ ఏరియాలో చాలా జరుగుతున్నాయి సార్. సో దానికి అక్కడ వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి సార్.
అట్లే అమ్మాయి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆ మహిళా వింగ్లో మీరు ఉన్నారు కదా, ఉన్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రావడం, స్టార్టింగ్ రావడం కాబట్టి స్టార్టింగ్ వచ్చిన తర్వాత బాగా చేయడం, అడ్వాంటేజ్ తీసుకునేసి తర్వాత మిగిలినవంతా చేసుకోవడం, పర్సనల్ యాక్టివిటీ చేసుకోవడం, అక్రమాలు చేసుకోవడం చేస్తుంటాం. మరి ఈ సంస్థ ఒకవేళ నిజంగానే ఆ విధంగా వెళ్తే మీరేం చేస్తారు?
లేదు సార్, ఇప్పటి వరకు వెళ్ళలేదు. అలా వెళ్ళకుండా కూడా ఉంటుంది.
ఒకవేళ వెళ్తే మీరేం చేస్తారు?
వెళ్ళలేదు సార్.
అది కాదమ్మా నేను చెప్పేది ఏమంటే, ఈ సంస్థ స్థాపకులు మీరు కాదు, మీరు దీంట్లో వర్క్ చేస్తున్నారంటే అంటే మీరు కరెక్ట్గా ఉండొచ్చు. నేను చెప్పేది ఏమంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ సెల్ఫ్ మీరు కరెక్ట్గా ఉండొచ్చు. ఒకవేళ మీ సంస్థలో ఉన్నటువంటి వారు దీని అడ్వాంటేజ్ తీసుకుని పక్కదారి ఏదైనా పట్టిస్తే, ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక చోట నుంచి ఇంకో చోటుకి వచ్చేసారు, అక్కడ కరెక్ట్గా లేదనే ఉద్దేశంతో వచ్చేసారు.
సార్
ఇక్కడ కూడా అదే విధంగా జరిగితే నెక్స్ట్ మీరు ఏం చేస్తారు?
సార్ ఇప్పుడు చిన్న లాజిక్స్, మనం ఇంట్లో అన్నం చేసేటప్పుడు ఒక్క మెతుకు ఉడికిందో లేదో చూస్తే దాంట్లో తెలిసిపోతుంది సార్.
అంటే మీరు స్టార్టింగ్ అప్పుడు మెతుకు పట్టుకోలేదా?
లేదు సార్, అంటే అప్పుడు నాకు ఏం లేదు సార్, అవగాహన అనేది లేదు కదా అప్పుడు.
అంటే అప్పుడు మెతుకు పట్టుకోగానే వెళ్ళిపోయినారు.
స్టార్టింగ్ అక్కడ జాయిన్ అయినా
అంటే అవగాహన లేకుండానే మీరు ఉమెన్ రైట్స్కి వెళ్ళిపోయినారు అప్పుడు.
అప్పుడు వెళ్ళిపోయినా.
ఇప్పుడు అవగాహన వచ్చేసింది మీకు.
ఇప్పుడు అవగాహన ఉంది, పూర్తిగా లేకపోయినా ఇంతో అంత కొద్దో గొప్ప కొంచెం ఉంది సార్.
ఓకే అమ్మా, అప్పుడు లేని అవగాహన ఏంటి, ఇప్పుడు వచ్చిన అవగాహన ఏంటి మీకు?
జనాల్లో ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా మోసపూరితులు ఉంటారు, ఏ విధంగా అభిమానించే వాళ్ళు ఉంటారు అనే ఉద్దేశం కనుక్కునే స్థాయికి వచ్చాను సార్.
ఆ స్థాయికి వచ్చినారు.
వచ్చాను.
ఓకే, ఆ స్థాయికి మిమ్మల్ని ఎవరు తెప్పించినారమ్మా?
తెప్పించినారంటే నేను పడిండే దీంట్లో వచ్చింది సార్.
ఓకే, అంటే అక్కడ దాంట్లో మోసపోయినారు కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే మీరు చేసిన సంస్థ పేరు చెప్పేదానికి ఏమైనా అవకాశం ఉందా?
వద్దు సార్, వద్దు సార్.
వద్దా? ఓకే, కానీ ఆ సంస్థ పలమనేరులోనే ఉందా?
పలమనేరు కాదు సార్, మన చిత్తూరు డిస్టిక్ సంబంధించిందే. అప్పటి చిత్తూరు డిస్టిక్, ఇప్పటి చిత్తూరు డిస్టిక్ అయితే కాదు. పేరైతే వద్దు సార్.
Okay, done. Salma గారు, ఇంకోటి ఏమంటే మనం ఇప్పుడు చాలా చూస్తున్నాం, మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారు, మహిళలకు సంబంధించి కావచ్చు, చట్టాల గురించి కావచ్చు, మొత్తం మాట్లాడుతున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మీకు వ్యవస్థాపకులు ఎవరు ఈ సంస్థకి?
సంస్థ వ్యవస్థాపకులు మాదేశ్ సార్ అనేసి.
ఒకసారి మేము ఆయనతో కాల్ చేసి మీ బిహేవియర్ ఏ విధంగా ఉంది, మిమ్మల్ని ఏ విధంగా తీసుకున్నారని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
ఖచ్చితంగా sir. Okay sir.
Okay అమ్మా, ఇప్పుడు మీ సార్కి ఫోన్ చేస్తాం. మీ ఎట్లా ఉంది, మీ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ముందు తీసుకెళ్ళాలని అడుగుదాం సార్ ఒకసారి ఫోన్ చేసి.
Okay sir.
నమస్తే మాదేశ్ గారు, బాగున్నారా?
బాగున్నాండి, మీరు బాగున్నారా?
బాగున్నాను బ్రదర్. నేను శివ మాట్లాడుతున్నాను, BVM TV Andhra Pradesh నుంచి.
బ్రదర్ చెప్పండి చెప్పండి.
ఏం లేదు, ఈరోజు చిత్తూరు డిస్టిక్ మహిళా వింగ్ సెక్రటరీ సల్మా గారు వచ్చేసి మాతో ఇంటర్వ్యూలో ఉన్నారు ఇప్పుడు.
ఓ, మా సల్మా గారు వచ్చారా? ఓకే
ఓకే ఓకే. అంటే ఇప్పుడు దాకా మేడం గారు అయితే కొన్ని మహిళా చట్టాల గురించి కావచ్చు, హక్కుల గురించి కావచ్చు, మీరు చేస్తున్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గురించి కూడా చాలా చక్కగా చెప్తున్నారు.
ఓకే.
అంటే ఈ మేడం గారిని మీరు ఏ విధంగా తీసుకున్నారు, ఎట్లా అప్రోచ్ అయ్యారు మేడం మీతో?
మా టీం చేసేటువంటి యాక్టివిటీస్ ని మేడం గమనించడం జరిగింది.
ఓకే.
సో మా టీం అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి అవేర్నెస్ కావచ్చు, మా టీంలో ఉన్నటువంటి మెంబర్స్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, వీటన్నిటిని మేడం గమనించిన తర్వాత మా స్టేట్ ప్రెసిడెంట్ గారిని సలీం బాషా గారిని మేడం అప్రోచ్ అయ్యారు. So madam approach అయిన తర్వాత మేడం కూడా వెల్ ఎడ్యుకేటెడ్ అండి.
Okay ఓకే ఓకే
సో వాళ్ళ ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భర్త కూడా మేడంకి సహకరిస్తున్నారు. సో ఆ తర్వాత మేడం మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మా బీజీవీటీ అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ టీమ్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే.
సో మా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ టీమ్ వచ్చేసి మొత్తం వెరిఫికేషన్ చేసిన తర్వాత so she is perfect to సోషల్ సర్వీస్ అని చెప్పేసి మాకు రిపోర్ట్ ఇవ్వడంతో సో ఆమెను డైరెక్ట్ గా ఆ ఎడ్యుకేషన్ బట్టి, ఆమె క్వాలిఫికేషన్ బట్టి, ఆమె వే ఆఫ్ డిగ్నిటీని బట్టి, అట్ the same time ప్రజలకి సర్వీస్ చేయాలని ఆ తపన ఆమెలో ఉంది కాబట్టి సో డైరెక్ట్ గా చిత్తూరు డిస్ట్రిక్ట్ ఉమెన్ వింగ్ సెక్రటరీగా ఇవ్వడం జరిగింది.
ఓకే. మీరు ఈ National Human Rights Crime Control Force సంబంధించి రానున్న రోజుల్లో మహిళా వింగ్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మహిళ అనేది బాలికలతో నుంచి మొదలు పెడతాం కదండి సార్. బాలికల నుంచి ముసలితనం వరకు ఉండే మహిళలందరినీ విధి విధానాలు వాళ్ళు ఏ విధంగా నడుచుకోవాలి, బాలిక రూపంలో ఏ విధంగా ఉండాలి, ఇంకొక టీనేజ్లో ఏ విధంగా ఉండాలి, డిగ్రీ స్టేజ్లో ఏ విధంగా ఉండాలి, తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ భర్త అత్తగారింట్లో ఏ విధంగా ఉండాలి, తర్వాత ఒక తల్లిదండ్రిగా తల్లిగా ఎలా ఉండాలి, మళ్ళీ అత్తలాగా ఏ విధంగా ఉండాలని ప్రతి ఒక్కరికి మనకైతే ఏ విధంగా ఎవరైతే అందుబాటులో ఉంటారో ప్రతి ఒక్కరికి ఈ విధి విధానాలు ఏ విధంగా అలవరుచుకోవాలో నచ్చజెప్పడానికి, తర్వాత మనము వాళ్ళకి అదే విధంగా జరిగేటట్టు చేయడానికి మొబిలైజ్ చేయడానికి కార్యక్రమం.
మీ qualification madam?
Sir MCom discontinues.
MCom discontinue. Okay, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి వీటిపైన పూర్తి అవగాహన మీకు ఉంటుంది. మేడం ఎట్లా మేడం అంటే కొన్ని కొన్ని సమస్యలు చూసుకున్నట్లయితే మహిళల పట్ల బిహేవ్ చేసి బ్యాడ్గా బిహేవ్ చేయడం కానీ చేస్తున్నారు. మీ నేషనల్ హ్యూమన్ రైట్స్లో కూడా అట్లా ఏదన్నా జరిగేదానికి ఏదైనా ఉందా?
అలా అయితే లేదు సార్. ఇక్కడ జెండర్తో పని లేకుండా ప్రతి ఒక్క పనిలోనూ ఈక్వాలిటీ ఉంది సార్. జెండర్ ఈక్వాలిటీ ఉంది. దాంతోపాటు ఏ ఒక్కరికి చిన్న చూపు అలా ఏం లేదు, క్యాడర్ బట్టి ఏం లేదు. ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా గమనించి వాటికి తగ్గట్టు న్యాయం చేస్తున్నారు, చేస్తారు, చేయగలుగుతారు కూడా.
ఓకే. అంటే ఈ సంస్థలో జాయిన్ అయ్యేటప్పుడు మీరు డబ్బులు ఏమన్నా పే చేసినారా మేడం వాళ్ళకి?
నేనేం చేయలేదు సార్, ఏం లేదు, అంతా ఫ్రీ.
ఐడి కార్డుకి సంబంధించి కానీ ఏం అంతా ఫ్రీగానే ఇచ్చినారు? అంటే ఇప్పుడు మీకు బయట తిరిగేదానికి కానీ ఈ సంస్థలో కార్యక్రమాలు చేసేదానికి కానీ డబ్బులు మీకు ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడ రాలేదు సార్. మా అంతకు మనకు
మళ్ళీ డబ్బులు ఎక్కడి నుంచి రాకుండా ఉన్నప్పుడు మీరు ఎట్లా చేస్తారు ఈ కార్యక్రమాలంతా?
చేస్తామంటే జస్ట్ మన టీఏడిఏనే కదండి సార్. ఇంకేముంటాయి
టీఏడి కూడా ఊరికే రాదు కదా. ఇప్పుడు బయట మీరు వర్క్ చేయాలనుకునేప్పుడు లాంగ్ పోవాలని డిస్టెన్స్కి సంబంధించి కావచ్చు, ఎంత రావాలని ఇప్పుడు ఊరికే రాదు కదా.
మనకంటూ మనం ఎంత తీసుకొచ్చినా సేవింగ్ కొద్దిగానే సేవింగ్ చేసుకుంటాం కదండి సార్.
అంటే మీరు బయట పోయినప్పుడు అంటే మేడం మీ qualification madam?
MCom discontinue
MCom discontinue. ఎందుకు డిస్కంటిన్యూ అయినారు ఎంకామ్లో?
సార్. అప్పుడు నేను వర్క్ చేసుకుంటూ చదువుకుంటూ ఉండేదాన్ని.
ఓకే ఓకే.
ఆఫ్టర్ మ్యారేజ్ దాని తర్వాత బ్రేక్ చేసిన సార్.
అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత బ్రేక్ చేశారు స్టడీస్?
అవును సార్,
ఓకే. మీ సంస్థలో జాయిన్ అయ్యేటప్పుడు మీరు డబ్బులు ఏదైనా పే చేసినారా మేడం?
అవును సార్. 599 రూపీస్ పే చేశాను.
ఎందుకు 599 పే చేసినారు?
ID code design at the same time of tag కోసము, దానికోసం 599 చార్జ్ చేశారు.
అంటే ఐడి కార్డుకి ట్యాక్ 599 తీసుకుంటారా?
బట్ ఇంకా రికగ్నైజేషన్ అవంతా ఉన్నాయి కదండి సార్, రిజిస్ట్రేషన్స్ అవంతా ఉంటాయి కదండి సార్.
ఏమేమి ఉన్నాయి? ఓకే, అంటే మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ సంస్థని ఈ విధంగా నడిపిస్తున్నారు అనుకోవచ్చా?
సో దాని అంటే అది ఎంత అయినా స్వచ్ఛ సేవా సంస్థ, బట్ వాళ్ళకంటూ కొన్ని డిజైన్స్ అవి మన కోసము మన గుర్తింపు కోసం వాళ్ళ చేతి నుంచి పెట్టాలన్న అవసరం లేదు కదండి సార్.
ఓకే, అంటే మీరు డబ్బులు ఇచ్చి ఐడి కార్డు కొనుక్కున్నారు 600.
600 బయట అయితే 5,000, 25,000, 30,000 బయట వాళ్ళు కూడా నాకు డిమాండ్ చేశారు సార్.
అంటే 25,000 తీసుకున్నారు, మీకు తెలుసా? బయట
తెలుసు. ఈవెన్ నేనే ఒక
ఇచ్చినారా 25,000 ఎవరికన్నా?
డిస్టిక్ పోస్ట్ కోసం 5,000, స్టేట్ పోస్ట్ కోసం 10,000, నేషనల్ కోసం 25 అన్నారు.
నేషనల్ హ్యూమన్ రైట్స్లో పోస్ట్ కోసము డబ్బులు డిమాండ్ చేసే సంస్థలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే డిస్టిక్ అయితే 5,000, స్టేట్కి అయితే 10,000, నేషనల్కి అయితే 25,000.
ఇంకా లోకల్ డివిజన్కి అయితే కూడా 1,500,
ఓకే, ఇంతకుముందు మీరు సంస్థలో పనిచేసినారు కదా, మీరు ఎంత ఇచ్చి కొనుక్కున్నారు సంస్థలో? దాని పోస్ట్ 5,000 కట్టి కొనుక్కున్నారు.
5,000. అవును,
మళ్ళీ ఎంకామ్ చేసిన తప్పని మీకు తెలియదా?
బట్ ఏదో గుర్తింపు కావాలి అని చెప్పి అదే చేసిన తప్పు.
అంటే డబ్బులు ఇచ్చి గుర్తింపు కొనుక్కుంటారా మీరు?
నేను
అంటే తప్పు చేసినారు.
ఆ తప్పు చేసిన మళ్ళా తప్పు చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ సంస్థను ఎన్నుకున్నాను.
అంటే మీ గుర్తింపు కోసము మీరు డబ్బులు ఇచ్చి ఒక పదవిని కొనుక్కున్నారు.
అవును, అప్పుడు నాకు
మళ్ళీ ఓకే ఓకే, మీరు మహిళా వింగ్కి సంబంధించి డబ్బులు ఎంత ఇచ్చినారు?
ఏమి ఇవ్వలేదు, జస్ట్ రిజిస్ట్రేషన్ ఫీజ్ 599 ఇచ్చిన అంతే.
ఓకే, అంటే దాంట్లో మాత్రం 5,000 ఇచ్చినారు. అంటే వాళ్ళు డబ్బులు డిమాండ్ చేసినారు కాబట్టి దాన్ని వదిలేసి దీంట్లో ఫ్రీగా ఉంది చెప్పి దీంట్లోకి వచ్చినారు.
అవును
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీరు టీఏడిఏకి సంబంధించి ఎక్కడన్నా ట్రావెల్ అవ్వాలని చేసేదానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మీ సంస్థకి?
సరే, ప్రతి నెల మనం మనకొచ్చే అమౌంట్ లో కొద్దిగా సేవింగ్ అని పెట్టి, మా హస్బెండ్ 1000 తెస్తే కూడా 1000 మేము ఖర్చు పెట్టాం కదండి సార్.
మీరు హౌస్ వైఫ్ కదా, మీకు హౌస్ వైఫ్, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఓకే, మీ పిల్లలు ఉన్నారు, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
పిల్లలకు కూడా ఇచ్చి అన్ని ఖర్చు పెట్టాం కదా, ఒక 100 రూపీస్ అయినా మనం సేవింగ్స్ పెట్టుకుంటాం కదా.
ఓకే,
అలాంటి దాంట్లో ఈ సేవ కార్యక్రమాలు కొంచెం యూజ్ చేస్తాం.
అంటే మీ ఆయన సంపాదన తీసుకునేసి మీరు బయట సేవా కార్యక్రమాలు చేయాలని వస్తున్నారు.
అవును సార్,
అవును, అంటే మీ ఆయన సంపాదిస్తా ఉంటే మీ ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా మీరు బయట రావాలి.
అవును సార్. ఫ్యామిలీతో ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తున్నాను.
ఓకే,
దాని తర్వాత మేము ఏదైనా సేవా కార్యక్రమం మా దృష్టికి వచ్చినప్పుడు ఆ సేవింగ్స్ అమౌంట్ లో కొన్ని తీసుకొని పోయి సేవ చేస్తా ఉంటాం.
అంటే మీ ఆయన సంపాదించే దాంట్లో మీరు సేవింగ్ ఎత్తుకొని వేసి ప్రజాసేవ చేస్తున్నారు.
అవును
ఓకే, అది మీకు కరెక్ట్ అనిపిస్తా ఉందా?
అనిపిస్తోంది సార్, ఎందుకంటే ఒకరికి హెల్పింగ్ నేచర్తో అది కరెక్ట్ అనిపిస్తోంది సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఎవరైనా హెల్పింగ్ నేచర్ కోసం వస్తే మీరు ఏదైనా హెల్ప్ చేస్తారు.
నా స్తోమతని బట్టి వస్తే చేయగలను, లేదంటే లేదు.
ఓకే, మొత్తం ఎంత వస్తుంది మేడం మీ ఖర్చు? అంటే టీఏడీకి సంబంధించి ఫర్ మంత్కి ఈ సంస్థలో మీకు ఎంత ఖర్చు రావచ్చు?
అంటే ఫలానా చోటకు వెళ్తే ఇంకా లోకల్లో అంటే ఏముంటుంది, ఆటో చార్జెస్ అలా వస్తాయి సార్. ఈవెన్ 60-80 రూపీస్ అలా ఉంటుంది అంతే. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళాలంటే 40 అప్ అండ్ డౌన్కి అయితే 80 రూపీస్ వస్తుంది. అదే ఇంకా ఎక్కడైనా వెళ్ళాలి అంటే ఆ టికెట్స్ అలా ఉంటాయి అంతే కదా సార్.
అంటే ఇప్పుడు చిన్న విషయం మేడం, మీరు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వెళ్ళినప్పుడు, ప్రాబ్లం సాల్వ్ చేసినప్పుడు మీరు వెళ్ళే టీఏడిఏ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం తప్పు కాదు కదా?
బట్ అందరూ ఒకే పరిస్థితుల్లో ఉంటారని గ్రహించలేం కదా సార్.
ఓకే, నో ప్రాబ్లం. నేను చెప్పేది ఏమంటే మీరు ప్రాబ్లం సాల్వ్ చేసినప్పుడు టీఏడిఏకి సంబంధించి వాళ్ళ దగ్గర తీసుకోవడం తప్పు కాదు కదా. వాళ్ళు తీసుకుంటే తప్పేముంది అంటే
తప్పు కాదు, బట్ వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే తప్పు కాదు.
ఒకవేళ ఇచ్చే పరిస్థితిలో ఉంటే
అలా మనం అడగకూడదు కదా.
ఓకే మేడం. అంటే ప్రాబ్లం సాల్వ్ చేసినప్పుడు వాళ్ళు సెల్ఫ్ వాళ్ళు హ్యాపీగా మీకు వచ్చేసి ఏదైనా డబ్బులు ఏదైనా ఇచ్చినప్పుడు తీసుకోవడం తప్పు కాదు కదా. వాళ్ళ ప్రాబ్లం మీరు సాల్వ్ చేస్తారు. ఎందుకంటే ప్రాబ్లం సాల్వ్ చేసినప్పుడు వాళ్ళు హ్యాపీగా మీకు ఇచ్చినప్పుడు తీసుకోవడం తప్పు కాదు కదా.
బట్ మనం జాయిన్ అయినప్పుడు ఈ సంస్థలో మన చైర్మన్ గారి సెల్ఫ్ డిక్లరేషన్ లో మనం సైన్ చేసించడంలో
దాంట్లో ఏముంటాయి మేడం మీ డిక్లరేషన్లో ఏముంటాయి పాయింట్స్?
ఒక పాయింట్స్ డిక్లరేషన్ లో ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి ఆశించకుండా మనం ఓన్లీ ఫర్ సెల్ఫ్ మోటో, వాళ్ళకి సోషల్ సర్వీస్ మోటోతోనే చెయ్యాలి, పూర్తి ఉద్దేశంతో చేయాలనే ఉద్దేశంతో రాసిచ్చాం.
ఓకే ఓకే.
సో దానికోసం మేము ఒకరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా మా చైర్మన్ సార్ గారి ఆదేశాల మేరకు
అంటే మీరు ఆశించరు, వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకోవడం తప్పు కాదు కదా అంటున్నాను.
నో సార్, అలా ఆశించకూడదు అని కూడా మేము సెల్ఫ్ డిక్లరేషన్ లో సైన్ చేసి ఇచ్చాము. అట్లా ఆ ఆలోచన కూడా రాదు సార్.
రాదు. అందరూ అవే ఒకే వేలో ఉన్నారా మీరు? మొత్తం మీ స్టాఫ్ ఎంత?
మేమంతా ఓకే 38 members ఉన్నారు.
మీ స్టాఫ్ మొత్తం ఎంతమంది ఉన్నారు? 38 members. 38 members అంతా 600 పే చేసి ఐడి కార్డు కొనుక్కున్నారు.
అవును సార్.
ఐడి కార్డు కొనుక్కున్నారు 600 ఇచ్చి.
కొనుక్కోలేదు సార్, రిజిస్ట్రేషన్ ఫీ ఇచ్చారు సార్.
ఏదేమైనా కానీ డబ్బులు ఇచ్చేసి ఐడి కార్డు తీసుకున్నారు.
అంటే ఇప్పుడు ఈ 600 అంటున్నారు, మనం అక్కడ పోస్ట్ని బట్టి థౌసండ్స్ పే చేసిన వాళ్ళు ఏం చెప్పాలి సార్?
ఓకే, అదే చెప్తున్నా కదా నేను. ఆ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చెప్పినట్లు 5,000 కట్టేసి 10,000 కట్టేసి పోస్ట్ చేసే సంస్థల పైన మీ national human rights crime control force సంబంధించి మీరు ఎందుకు ఫైట్ చేయకూడదు వాళ్ళపైన?
దేనికోసం సార్? వాళ్ళు పేరుకి నామకే వాస్తే పోస్టులు ఇచ్చేస్తారు, మళ్ళీ చైర్మన్ ఎక్కడుంటారు, వాళ్ళు ఎక్కడుంటారు, వీళ్ళు ఎక్కడుంటారో తెలియదు, ఎలా ఫైట్ చేయగలం?
మేడం అంటే నా మేడం మేడం లే నా పాయింట్ ఏమంటే అది ఖచ్చితంగా దోపిడీ, ప్రజా దోపిడీ చేస్తున్నారు వాళ్ళు.
అవును,
డబ్బులు కట్టించుకొని పోస్టులు చేస్తున్నారు కదా. మీరు నిజాయితీగా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా ఫైట్ చేస్తున్నారు, మానవ హక్కులు కాపాడని ఉద్దేశంతో మీరు చేస్తున్నారు. సో అది తప్పు కదా. ఆ తప్పు అయినప్పుడు దాన్ని మీరు పాయింట్ అవుట్ చేయొచ్చు కదా.
బట్ వాళ్ళు ఎవరు క్యాండిడేట్ అని మనకు తెలియాలి కదా.
అంటే తెలియకనే మీరు డబ్బులు పే చేసినారు 5,000 ఆన్లైన్లో.
ఆన్లైన్ లో పే చేసాం, ఆన్లైన్ లో పే చేసాము. అప్పుడు చైర్మన్ అంటూ ఒక ఆఫీస్ అంటూ లేదు, ఒక ఇచ్చారు,
మీకు ఐడి కార్డు ఇచ్చినారా? మరి ఐడి కార్డు పే చేసుకుని మీరు ఏదన్నా ఫైట్ చేయొచ్చు కదా, కేసు పెట్టడం కానీ చేయొచ్చు కదా.
చెయ్యొచ్చు, బట్ అక్కడ రెస్పాన్స్ ఉండదు.
మరి ఎందుకు చేయలేదు?
ఇక్కడ మమ్మల్నే డబ్బులతో కొన్నారు వాళ్ళు, ఇంకా పై అథారిటీ వాళ్ళకి డబ్బులతో కొట్టరా?
మరి మీరు ఎందుకు చేయలేదు? మీరు డబ్బులు మీరు డబ్బులతో కొనుక్కున్నారు
మేము కొనుక్కున్నాము, వాళ్ళు ఇంకా పై అధికారులను కొనుక్కోరు అని చెప్పే గ్యారెంటీ ఏముంది?
అంటే కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఉంటే మీరు సైలెంట్ అయిపోతారా?
కాలేదు, దానికి తగ్గట్టు మనకు సపోర్ట్ లేదు కాబట్టి మనం.
ఓకే, ఇప్పుడు ఓకే ఓకే ఇప్పుడు ఏమంటే మీరు national human rights crime control force లో ఉన్నారు.
ఓకే,
ఒక కేసు కోసం మీరు పోలీస్ స్టేషన్కి పోయినారు. ఒక పెద్ద పొలిటీషియన్ ఉన్నాడు, డబ్బులతో పోలీసులను కొనేస్తాడు. ఆ విషయం మీకు తెలుసు. అంటే ఆ కేసు కోసం మీరు ఫైట్ చేయరా?
ఎందుకు చేయము?
మళ్ళీ దీంట్లో ఎందుకు ఫైట్ చేయరు మీరు?
అదైతే అప్పుడు నాకు సరైన అవగాహన లేదు, ఇప్పుడు ఉంది, ఒక టీం బిల్డ్ ఉంది,
మరి ఇప్పుడు అవగాహన ఉంది, ఇప్పుడు ఇప్పుడు ఫైట్ చేయొచ్చు కదా దానిపైన.
చేద్దాం. ఇప్పుడు మీరు ఇచ్చారు ఐడియా, దీంతో పాటు చేద్దాం.
అంటే ఇప్పుడు మేము చెప్తే మీరు చేస్తారు.
అవును సార్.
ఓకే, మంచిది. మా bvm ద్వారా మీరు అవేర్నెస్ పొందినారు, హ్యాపీ.
ఓకే,
ఇంకోటి ఏమంటే ఇప్పుడు మీరు చేసే సేవకు సంబంధించి పొలిటికల్ ప్రెజర్ మీకు ఎక్కువ వస్తే మీరు డ్రాప్ అవుతారా, కంటిన్యూ అవుతారా?
కంటిన్యూ అవుతుంది సార్.
ఏ విధంగా కంటిన్యూ అవుతారు?
ఇంకా వాళ్ళ గురించి వాళ్ళు పొలిటికల్ పర్సన్స్ ఏ విధంగా వాళ్ళు భయపడి భయభ్రాంతులు చేసి ప్రజల్లోకి వస్తున్నారు అని చూపించి నేను అప్పుడు పైకి వచ్చే దానికి కూడా అవగాహన ఉంటుంది సార్.
సో దానివల్ల మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యేదానికి అవకాశం ఉంది కదా?
అవ్వదు సార్.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పొలిటికల్ పరంగా చూస్తే పెద్ద పెద్ద పొలిటీషియన్సే కేసులు పెట్టుకోవడం కానీ జైలుకి వెళ్తున్నారు. మీరు నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు మీ పైన ఏదైనా ఇట్లా ఏదైనా ఫోర్స్ వచ్చినప్పుడు మీరు ఏ విధంగా దాన్ని స్పేస్ చేస్తారు? మీకంటే ఒక చిన్న ఫ్యామిలీ ఉంది, అందులో మీ ఆయన పాపం చిన్న ఆటో డ్రైవరు, అలాంటి ఫ్యామిలీ మీది. మీ పైన బర్డన్ పడి ఏదైనా కేసు బుక్ అయితే మీరు కోలుకోవడం కూడా కష్టమైపోతుంది.
సార్, ఇక్కడ మనము పొలిటికల్ పర్సన్ పైన మనం ఫైట్ చేయము. బట్ వీళ్ళు ఈ విధంగా నష్టపోతున్నారు అని చెప్పి requesting వాళ్ళ దగ్గరకు వెళ్ళి మాట్లాడతాం సార్.
అంటే political person, okay, పొలిటికల్ పర్సన్ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళపై మీరు ఫైట్ చేయరు.
ఫైట్ చెయ్యం కాదు సార్, రిక్వెస్టింగ్ అడుక్కుంటాం, కమాండింగ్ చెయ్యం కదా సార్.
ఓకే, అప్పటికే వాళ్ళు చేయకపోతే?
వాళ్ళు ఎందుకు మనకు నెగిటివ్ గా మాట్లాడ చేయకపోతే చెయ్యాలి, వాళ్ళు చేసేటట్టు మనం ఆలోచిస్తాం.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు దాకా మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించి చాలా మంచివైతే సమాచారం ఇచ్చారు. మహిళా రంగంకి సంబంధించి ఇంకా రానున్న రోజుల్లో మీరు ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మహిళల చట్టాల గురించి కావచ్చు, హక్కుల గురించి కావచ్చు, మీరు ప్రత్యేకంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంతా కండక్ట్ చేసి మీ National Human Rights Crime Control Force ద్వారా ఎంతో మందికి వెలుగునివ్వాలని చెప్పేసి మా BVM Andhrapradesh channel నుంచి కోరుకుంటూ thank you madam.
Thank you sir.